Welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇదిగోండి, ఈరోజు మా ఇంట్లో దీన్ని ఏమంటారంటే కాళ్ళు, వేట కాళ్ళు చారు అనమాట. మామూలుగా అయితే paya అంటారు కదా. అయితే తెచ్చిన తర్వాత నేను 2-3 సార్లు నీట్గా కూల్ వాటర్లో కడిగానండి. తర్వాత వచ్చి ఇప్పుడు ఇదిగోండి వేడి నీళ్ళు పోసి కడుగుతున్నా. చేపట్టడానికి లేదు, వేడిగా ఉన్నాయి వాటర్. ఈ వేడి నీళ్ళతో 2-3 సార్లు ఇలా కడగాలి. చూసారా వాటర్ చూడండి ఎలా బ్లాక్గా ఉన్నాయో. వేడి నీళ్ళు ఇవి. చాలా నీట్గా కడుక్కోవాలండి ఇవి. చూసారా, నేను 2 సార్లు పంపు కింద పెట్టి కడిగాను, అయినా సరే ఇదిగో వాటర్ చూడండి ఎలా వచ్చినాయో. వేడి నీళ్ళు.
వాటర్ అయితే పగులు వస్తున్నాయండి,
కాలుతుంది. ఓకే అండి.
వాళ్ళు ఎంత నీట్గా వాష్ చేసినా ఇంటికి తీసుకొచ్చాక మనం ఇలా వాష్ చేసుకోవాలి.
కడిగి కుక్కర్లో వేసుకున్నానండి. కొంచెం ఉప్పు, కొద్దిగా పసుపు వేసి మనం ఇప్పుడు 4-5 విజిల్లు వచ్చేదాకా బాయిల్ చేసుకోవాలి. కొంచెం వాటర్ పోద్దాం. ఇదిగోండి, నేను ఇప్పుడు మసాలా చూపిస్తున్నాను చూడండి. ఇదిగో 4 వెల్లుల్లిపాయలు, కొంచెం చిన్న ముక్క అల్లం, ఇదిగోండి
2 ఉల్లిపాయలు,
పెద్దది ఉల్లిపాయ ఒకటి. ఓకేనా? ఇప్పుడు ఇవి గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ కూర చేసుకుందాం. అదే ఏమన్నా ఇదిగోండి ఆయిల్ అయితే వేసేసాను. ఇదిగోండి, ఇదిగో కుక్కర్లో మన ఏవైతే తీసుకున్నామో అవి ఇదిగోండి ఇలా. ఓకేనా? ఇప్పుడు మనం ఈ ఆయిల్ కాగిన తర్వాత కొద్దిగా చెక్క, లవంగా ఇవన్నీ వేసుకోవాలి. ఆయిల్ కాగిపోయిందండి. ఇప్పుడు ఇదిగో అల్లం వెల్లుల్లి ఉల్లిపాయ పేస్ట్.
ఇప్పుడు దీంట్లో కొద్దిగా పసుపు, ఆల్రెడీ ఇందాక ఉప్పు వేసాం కదండి దాంట్లో,
లైట్గానే.
బాయిల్ చేసేటప్పుడు ఉప్పు వేసాం. ఇప్పుడు కొద్దిగా టమాటా పేస్ట్ కూడా తీసుకున్నాను నేను. ఈ రెండు కలిపి వేగాలి బాగా. ఈ టైంలో మనం 2 స్పూన్లు కారం వేద్దాం. 2 స్పూన్లు కాదులేండి, మామూలుగా మనం ఎంత తింటామనే దాన్ని బట్టి చూసుకొని వేయాలి. మాకైతే సరిపోతుంది, కొంచెమే కదా, ఒక అర కేజీ ఉంటుందా ఇది?
ఉంటుందమ్మా.
కారం కూడా ఇక్కడే మగ్గిపోవాలి. అదే దాన్ని ఏమంటారు, పచ్చివాసన,
ఉడకాలి. ఉడకాలన్నా
పచ్చివాసన పోయేదాకా కారాన్ని కూడా మగ్గబెట్టుకోవాలి. కారం వేసిన తర్వాత ఇలా మగ్గుతుంది కదా, మగ్గిపోయింది. వాటర్ ఆయిల్ అంతా పైకి వచ్చింది కదా. ఇప్పుడు మనం ఇదిగోండి ఇవి ఏవైతే బాయిల్ చేసుకున్నామో అవి వేసేద్దాం. ఒక నిమిషం మళ్ళీ వీటిని కూడా కారం ఉప్పు అంతా పట్టేదాకా ఫ్రై చేసుకుందాం, ఓకేనా? కొద్దిగా పొడి మసాలా కొంచెమే. ఇప్పుడు మనం ఒకసారి దీన్ని కలగబెట్టుకొని ఇదిగోండి సరిపడా వాటర్ పోసుకోవటమేనండి. ఇక మనకి ఎంత వాటర్ కావాలనే దాన్ని బట్టి ఇదిగోండి వాటర్ అయితే ఇది సరిపోతుంది మాకు. ఇప్పుడు మళ్ళీ మరగబెడతాం, మూత పెట్టేద్దాం దీని మీద. ఇదిగోండి నేను ఇక్కడ బాయిల్ చేసిన వాటరే పోసా, కూల్ వాటర్ అయితే పోయలే. పక్కన బాయిల్ చేసుకుని
హాట్ వాటర్.
హాట్ వాటర్ పోసాను నేను. ఎప్పుడైనా అండి నాన్ వెజ్ ఇలాంటివి వండేటప్పుడు హాట్ వాటర్ పోసుకుంటే మంచిది, ఓకేనా? కూల్ వాటర్ అనుకో మళ్ళీ మొదలు కాడి నుంచి వస్తుంది ప్రాసెస్. హాట్ వాటర్ పెట్టి అదే వేడి నీళ్ళు పెట్టి కడిగే నేను ఇవన్నీ. కాబట్టి ఇప్పుడు పక్కన బాయిల్ చేసుకున్న వాటరు, కాగబెట్టిన వాటరు నేను దీంట్లో వాడాను. చూసారా ఎంత తొందరగా మరుగొచ్చేస్తుందో. ఇప్పుడు మనకి ఎంత వాటర్ కావాలనేది కొంచెం మరగనిచ్చి చూసుకొని ఆపేసుకోవడమే.
ఎక్కువ టైం లేదనుకోండి ఇలా చేసుకోవచ్చు. ఎలా మరగబెట్టిన వాటర్ పోసుకుంటే తొందరగా అయిపోద్ది మనకి పని. ఇంకా ఇది కొంచెంసేపు ఒక 2-3 నిమిషాలు మరగనిచ్చినాక కొత్తిమీర వేసి ఆపేద్దాం స్టవ్ని. మరుగుతుందో చూసారా? అప్పుడు ఈ టైంలో మనం ఏం చేద్దామంటే కొంచెం, ఎందుకంటే ఇప్పుడు మా పండుకి వాళ్ళ తాతగారికి బాగా జలుబు చేసింది, అందుకని ఇదిగోండి ఇది మిరియాల పొడి, ఇది వేస్తున్నాను నేను. ఆల్మోస్ట్ అయిపోయింది చారు. అలాగే కొత్తిమీర కూడా కొంచెం జల్లేసి ఆపేద్దాం స్టవ్. కొత్తిమీర ఫ్లేవర్ చాలా బాగుంటుందండి ఇప్పుడు ఆ రసంలో. ఉట్టి రసమే తాగొచ్చు జలుబు బాగా చేసినప్పుడు, లేదంటే వేడి వేడి అన్నంలో ఇదిగో చారు ఒక్కసారి కలగబెట్టి మనం ఆపేద్దాం స్టవ్ని. చూసారా చారు ఎంత చిక్కగా దగ్గరకు వచ్చిందో. మీకు 2-3 నిమిషాలు అన్నాను కానీ 5 నిమిషాలు మరిగింది.
ఎక్కువ మరిగితేనే బాగుంటుందా అమ్మమ్మ?
ఎంత మరిగితే అంత బాగుంటుంది. అన్నీ బాయిల్ అంటే కుక్కర్లో పెట్టే కదా అవన్నీ, దాని వల్లనే మనం ఈ వాటర్ బాయిల్ చేసుకోవట్లేదు.
ఓకే.
ఏదైతే చారు అంటాం కదా మనం, దాన్ని బాయిల్ చేసుకోవాలి.
అవును.
అయిపోయిందండి, స్టవ్ ఆపేస్తున్నాను నేను. ఇదిగోండి.